Hi అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో స్ప్రింగ్ ఆనియన్ తోటి కర్రీ ఒకటి చూపించబోతున్నానండి. చాలా చాలా simple and easy process అనమాట. తక్కువ టైంలో ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈ రెసిపీ అయితే కంపల్సరీ ట్రై చేయండి ఒక్కసారి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా తక్కువ టైంలో అయిపోతుంది. చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. మరి ముందుగా ఒక కట్ట అయితే స్ప్రింగ్ ఆనియన్ తీసుకున్నాను. ఈ స్ప్రింగ్ ఆనియన్ని ఇలా వేర్లు వరకు కట్ చేసేసి క్లీన్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఎక్కువ కట్ చేయని అవసరం లేదు, కొంచెం కట్ చేస్తే ఆ వేర్ల వరకు సరిపోతుంది. కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని చూడండి ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేశాను. కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా స్ప్రింగ్ ఆనియన్ని మొత్తం యాడ్ చేశాను. యాడ్ చేసి మొత్తం అంతా కలుపుకోవాలి ఒకసారి. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. ఒక స్పూను పసుపుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి వెంటనే వేగిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. కేవలం ఫైవ్ మినిట్స్లోనే ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇన్స్టెంట్ రెసిపీ అనమాట. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ పట్టిన తర్వాత చూడండి ఇంకొంచెం సాఫ్ట్గా అయింది. ఇది కొంచెం మగ్గేటప్పుడు వాటర్ వస్తుంది బయటికి. ఇలా వాటర్ వచ్చిన తర్వాత కూడా వేయించుకుంటూ ఉండాలి ఇలాగే. ఇప్పుడు కొద్దిగా చిన్నుల్లిపాయలు దంచుకొని యాడ్ చేశానండి, ఒక ఐదు నుంచి ఆరు. కొద్దిగా కారంని కూడా యాడ్ చేశాను. నేను టూ స్పూన్స్ కారం యాడ్ చేశాను. మీరు కావాలనుకుంటే ఇంకాస్త ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూను ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీదే ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడైతే ఒక స్పూను గరం మసాలాని యాడ్ చేశానండి. యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట హై ఫ్లేమ్లో. ఇప్పుడు ఇందులోనే ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఈ స్టేజ్లో ఎగ్ వేసుకుంటే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఆ రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. మనకైతే ఇప్పుడు ఓన్లీ స్ప్రింగ్ ఆనియన్తో కాబట్టి మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా కర్రీ చేయలేనప్పుడు లేదా బద్ధకంగా ఉన్నప్పుడు ఈ రెసిపీని కంపల్సరీ ట్రై చేయండి. ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎలా వచ్చిందో కంపల్సరీ కామెంట్ చేయండి. Thank you all.